టీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రపంచంలో టీ ప్రేమికులు ఎంతో మంది. అలాంటి టీ ప్రేమికులు ఆందోళన చెందే విషయం ఇది. అనేక రకాల టీలలో ప్రపంచంలో అత్యధికంగా వినబడే పానీయాలలో ఒకటిగా నీటి తర్వాత రెండవ స్థానంలో ఉంది టీ. అనేక ఇతర వ్యవసాయ పంటల మాదిరిగానే టీ ఉత్పత్తి పర్యావరణాన్ని ప్రభావితం చేస్తోంది. ఉష్ణమండల దేశాలలో ఉత్పత్తి, అటవీ నిర్మూలన, కాలుష్యం, జీవ వైవిధ్యంపై ప్రభావాలలో చిక్కుకుంది. వాతావరణ మార్పు తేయాకు పరిశ్రమను ప్రమాదంలో పడేస్తోంది, దిగుబడిని తగ్గిస్తుంది. ఇది పంటపై జీవనోపాధి పొందుతున్న లక్షలాది మంది చిన్నకారు రైతులను దెబ్బతీస్తోంది. వృత్తాకార పరిష్కారాలు వాతావరణ మార్పులకు వ్యతిరేకంగా టీ ఉత్పత్తిలో స్థితిస్థాపకతకు పెంపొందించడంలో సహాయపడతాయని, అదే సమయంలో దాని పర్యావరణ ప్రభావాన్ని తగ్గించగలవని నిపుణులు అంటున్నారు. మనం ప్రతిరోజు దాదాపు ఐదు బిలియన్ కప్పుల టీ తాగుతున్నామని అంచనా. నలుపు, ఆకుపచ్చ, ఇతర రకాల కోసం ప్రపంచ దాహాన్ని తీర్చడానికి ఈ అపారమైన ఆకులను ఉత్పత్తి చేయడం అరవై కంటే ఎక్కువ ఉష్ణమండల, ఉప ఉష్ణమండల దేశాలలో విస్తరించి ఉన్న ఒక పరిశ్రమ ఎక్కువగా చిన్న రైతులపై ఆధారపడి ఉంటుంది. వాతావరణ మార్పు, జీవ వైవిధ్య విధ్వంసనం, సముద్రాలు, జలమార్గాలలోకి రసాయన కాలుష్యాన్ని విడుదల చేయడం అనేక ఇతర వ్యవసాయ పంటల మాదిరిగానే తేయాకుపై ప్రభావం చూపుతుంది. తేయాకు పరిశ్రమ పర్యావరణ, సామాజిక సమస్యలతో పోరాడుతుండగా వాతావరణ మార్పుకు కారణమయ్యే మానవ కార్యకలాపాలు తేయాకు ఉత్పత్తి చేసే దేశాలను, ఈ పంటపై ఆధారపడిన రైతులను దెబ్బతీసే ప్రమాదముంది. వాతావరణ ప్రభావాలు, పెరుగుతున్న ఉత్పత్తి ఖర్చులు, తెగుళ్లు మరియు పురుగుమందుల వాడకం, కార్మికుల లభ్యతలో మార్పులు మరిన్నిటి నుండి ఉత్పన్నమయ్యే భయంకరమైన ఆర్థిక సవాళ్లను తేయాకు రంగం ఎదుర్కొంటోంది. టీ పర్యావరణ ప్రభావాన్ని తగ్గించే పరిష్కారాలు కరువు తరంగాలు, క్రమరహిత వర్షపాతం, మన వేగంగా వేడెక్కుతున్న ప్రపంచం వల్ల పెరుగుతున్న ఉష్ణోగ్రతల నుండి స్థితిస్థాపకతను పెంచుతాయని నిపుణులు అంటున్నారు. వీటిలో చాలా వరకు వ్యర్థాలను తిరిగి ఉపయోగించడం, పునరుత్పాదక ఇంధన వనరులను పెంచడం మరియు ప్రత్యామ్నాయ వ్యవసాయ పద్ధతులకు మారడం లక్ష్యంగా ఉన్న వృత్తాకార ఆర్థిక సూత్రాలను అనుసరిస్తాయి. చివరికి రైతులకు మరియు జీవ వైవిధ్యానికి ప్రయోజనం చేకూరుస్తాయి.
ప్రపంచవ్యాప్తంగా తేయాకు ఉత్పత్తికి వాతావరణ మార్పు భవిష్యత్తు ముప్పు అని నిపుణులు అంటున్నారు. తేయాకు ఉత్పత్తి చేసే ప్రాంతాలను వాతావరణ మార్పు తీవ్రంగా దెబ్బతీస్తుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఎథికల్ టీ పార్ట్నర్షిప్ నివేదిక ప్రకారం రెండు వేల యాభై నాటికి కెన్యా, శ్రీలంక మరియు చైనాలలో తేయాకు పండించే ప్రాంతాల యొక్క సరైన అనుకూలత వరుసగా ఇరవై ఆరు పాయింట్ రెండు శాతం, శ్రీలంక మరియు చైనాలలో పద్నాలుగు శాతం మరియు నాలుగు పాయింట్ ఏడు శాతం తగ్గుతుంది. మరియు రెండు వేల డెబ్బై నాటికి శ్రీలంకలో తేయాకు సాగు చేసే ప్రాంతాలు దాదాపు ముప్పై శాతం తగ్గుతాయి. భారతదేశంలోని అస్సాం రాష్ట్రం వంటి ప్రధాన ఉత్పత్తిదారులతో సహా వివిధ తేయాకు పండించే ప్రాంతాలు వాతావరణ మార్పుల సవాలును ఎదుర్కొంటున్నాయని బహుళ అధ్యయనాలు చూపిస్తున్నాయి. వాతావరణ మార్పు ఒక్కటే ప్రపంచ సంక్షోభం కాదు. వ్యవసాయ పద్ధతులను మార్చడం వల్ల జీవ వైవిధ్యానికి కూడా ప్రయోజనం చేకూరుతుందని నిపుణులు అంటున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.